అండి శ్రీమాత్రే నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఎవరైతే వినాయక చవితి చేస్తున్నారో వాళ్ళు చవితి చంద్రుణ్ణి ఆ రోజు సాయంత్రంన చవితి చంద్రుణ్ణి చూడకూడదని, చవితి చంద్రుణ్ణి చూస్తే నీలాప నిందలు వస్తాయని అంటే పురాణాలు చెప్తున్నాయి, జనాలు నమ్ముతూ ఉంటారండి. అయితే చవితి చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదో మన ఒక కథ రూపంలో తెలుసుకుందామండి. నాకు తెలిసిన దాని ప్రకారం, ఎందుకంటే నేను చదివిన దాని ప్రకారం మీకైతే తెలియచేయాలి అనుకున్నానండి. చవితి చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అంటే పురాణాల ప్రకారం ఒక రోజున వినాయకుడు బొజ్జ నిండా కుడుములు, రకరకాల పిండి వంటలు, ఉండ్రాళ్ళు తిని అంటే మరికొన్ని చేత్తో పట్టుకొని భుక్తాయాసంగా అంటే ఇంటికి చేరుకుంటాడండి. అంటే ఊపిరి ఆడనట్టు తినేసి ఇంటికి చేరుకుంటాడండి. తల్లిదండ్రులకి నమస్కరిద్దామని వంగటానికి కూడా ప్రయత్నించిన వంగలేని పరిస్థితి అండి. కానీ పొట్ట బిర్రుగా ఉండటం వల్ల వంగలేక అవస్థలు పడటంతో పొట్ట పగిలి కుడుములన్నీ బయటికి వచ్చేస్తాయండి. అయితే శివుడు తల మీద ఉన్న చంద్రుడు అది చూసి పకపక నవ్వాడండి. దీంతో ఆగ్రహించిన వినాయకుడు చంద్రుణ్ణి శపిస్తాడండి. ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడాల్సి వస్తుందని చెప్తాడండి. దేవతలకు విషయం తెలిసి వేడుకోగా భాద్రపద చతుర్థి రోజున అంటే ఆ రోజు మాత్రమే శాపం వర్తిస్తుందని అలా చవితి రోజున చంద్రదర్శనం నిషేధంగా చెప్తారండి. అయితే వినాయక చవితి రోజున అంటే సంవత్సరం పొడుగునా కాకుండా ఆ రోజున వినాయక చవితి ఎవరైతే చేస్తున్నారో ఆ రోజున చవితి చంద్రుణ్ణి ఎవరైతే చూసినట్లయితే వాళ్ళు నీలాప నిందల పాలవుతారని అంటే వినాయకుడు అంటే చంద్రునికి శాపం అనేది విధిస్తాడండి. ఆ రోజున ఎవరు చూడకూడదని, అంటే మిగతా రోజులు కాకుండా ఆ రోజు అంటే వినాయక చవితి రోజున చూడకూడదని దీని ఉద్దేశం అండి.
ఆ రోజున ఎవరైతే.
అయితే వినాయకుడు వ్రతం అంటే వ్రతం చేసి కథ చదువుకొని అక్షింతలు మీద వేసుకుంటారో అలాంటి వాళ్ళు చవితి చంద్రుని చూసినా ఏమీ కాదండి. చవితి చంద్రుడిని ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా పూజ చేసి అక్షింతలు అయితే తల మీద చల్లుకోవాలండి. అయితే చవితి చంద్రుడు ఎప్పుడు చూడాలంటే సమయం వచ్చేసి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది ఇరవై తొమ్మిది నుండి రాత్రి ఎనిమిది నలభై నాలుగు వరకు ఉంటుందండి. అంటే ఈ వ్యవధి అనేది పదకొండు గంటల పదిహేను నిమిషాలు ఉంటుందండి. ఈ సమయంలో పొరపాటును కూడా చంద్రుడిని చూడకూడదండి. పొరపాటున చూసినట్లయితే వినాయకుడికి పూజ చేసి మనం అక్షింతలు అయితే మీదన చల్లుకోవాలండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వినాయక చవితి ఎప్పుడు జరుపుకుంటారు, పూజా సమయాలు, నెక్స్ట్ వచ్చేసి వినాయకుడి పూజలో ఇరవై ఒక్క పత్రాలు అనేది ఎందుకు వాడతారు, ఆ ఇరవై ఒక్క పత్రాలు పేర్లు, నెక్స్ట్ వచ్చేసి నైవేద్యాలు ఏం పెడతారు, వినాయక చవితిన గరికి ఎందుకు వాడతారో ఫుల్ వీడియో.